ఈ సంవత్సరం మనకి అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పయో తేదీన బుధవారం రాబోతుందండి. అయితే ఈ అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఈ ఐదు వస్తువులు ఇంటికి కొని తెచ్చుకుంటే చాలండి, ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి వచ్చినట్లే. అయితే ఆ వస్తువులు ఏంటనేది ఇప్పుడు చెప్తాను. మొదటి వస్తువు పత్తి అండి. మనం పత్తి విడిపత్తి తెచ్చుకొని మనం పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, లేదంటే ఒత్తుల పాలంగా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇంకా రెండవది రాతి ఉప్పు అండి. అంటే కల్లుప్పు అంటారు కదా, ఆ కల్లుప్పు ప్యాకెట్ ఒకటి తెచ్చుకొని పూజలో పెట్టుకోండి. ఈ ఉప్పుని మీరు పూజకి సంబంధించిన వాటికి ఉపయోగించండి. అంటే దీపం పెట్టుకోవడం, లేదంటే అక్షయ పాత్రలో వేసుకోవడం లాంటి దానికి ఉపయోగించండి. మూడవది మట్టి పాత్రలండి. అంటే మట్టి కుండ కానీ ప్రమిదలు కానీ ఏవైనా సరే తెచ్చుకోవచ్చండి. నాలుగోది పసుపు అండి. మీరు పసుపు కొమ్ములు తెచ్చుకుంటే మరీ మంచిది. పసుపు కొమ్ములు దొరకకపోయినట్లయితే పసుపు ప్యాకెట్ అయినా సరే ఈ రోజు ఇంటికి కొని తెచ్చుకోండి. ఇంకా ఐదవది ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనది లక్ష్మీ గవ్వలండి. ఈ రోజు పదకొండు లక్ష్మీ గవ్వలు కొని తెచ్చుకొని పూజలు పెట్టుకొని ఆ అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఆ గవ్వల్ని ఏదైనా ఎరుపు రంగు క్లాత్లో కట్టి ఆ మూటని బీరువాలో పెట్టుకోండి, చాలా మంచిదండి. ఈ అక్షయ తృతీయ రోజున ఈ ఐదు వస్తువులు కనుక కొని తెచ్చుకుంటే మన ఇంట్లో సంపదలు అనేవి పెరుగుతాయి. అక్షయ తృతీయ నాడు చేసే లక్ష్మీ కుబేరుల పూజ ఫుల్ డీటెయిల్స్ తో వీడియో చేశానండి, మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ బయోలో ఉంటుంది, తప్పకుండా చూడండి.